రైతుల పట్ల కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. మిర్చి రైతులు ధర్నాలు చేస్తుంటే ప్రభుత్వానికి కనిపించడం లేదా అని ఆయన కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దెబ్బతిన్న అరటి రైతులను ఆదుకునే చర్యలేవని నిలదీశారు. కూటమి పాలనలో రైతులకు గిట్టుబాటు రేటు దక్కక అల్లాడుతున్నా పట్టించుకోవడం లేదన్నారు.
మిర్చిని వచ్చి కొంటున్నాం, ఎప్పుడు కనీ విని జరగనట్టుగా మేము వచ్చి కేంద్రాన్ని ఒప్పించాం అని చెప్పారు కదా. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యార్డుకి వెళ్ళి రైతుల కష్టాలు తెలుసుకుంటున్న నేపథ్యంలో పదకొండు వేల ఏడు వందల రూపాయలని మద్దతు ధరని పెట్టి ఆ ధరకు ఒకవేళ కానీ ఎవరైనా తక్కువకు అమ్మితే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఏజెన్సీ ద్వారా కొంటామని చెప్పారు కదా. చెప్పండి, వాళ్ళకి ఒక్క కేజీ అని కొన్నారా మీరు? ఒక్క కిలో అంటే ఒక్క కిలో కొన్నారా? కొంటే ఎందుకు ఇవాళ రైతులందరూ వచ్చి అక్కడ మిర్చి రైతులందరూ ధర్నాలు చేస్తారు అక్కడ? చెప్పండి, మీ లెక్కల ప్రకారం ఎన్ని కొన్నారు? మాటలు చూస్తూ కోడ కోటలు దాటిపోతాయి, కొండంత చేతల్లో శూన్యం. చూసాం, మన మన ప్రాంతంలో ఉన్నది చెరుకు సంబంధించి షుగర్ ఫ్యాక్టరీ, మనం చోడవరం షుగర్ ఫ్యాక్టరీ. ఆ రోజు ప్రత్యక్షంగా పోయాం, చూసాం. అప్పటికే డెబ్బై వేల టన్నులు చెరుకుని క్రష్ చేసింది. ఒక రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పారు, జీతాలు ఇవ్వలేదని చెప్పారు, పాత బకాయిలు ఇవ్వలేదని చెప్పారు. కానీ ఏం లే, ఇస్తారా ఇస్తాం మా అట్టహాసంగా మన్నాడు ఇస్తామని ప్రకటించారు. ఇవాళకి ఎనభై తొమ్మిది వేల టన్నులు వచ్చి క్రషింగ్ అయింది. సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు దానికి రైతులకు ఇవ్వాలి, ఒక్క రూపాయి పే చేయలే. అంతకుముందు రైతులకు ఇవ్వాల్సిన రెండు వందల రూపాయలది సుమారు మూడు కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాలి, అది ఇవ్వలే. ఏమనంటే గత ప్రభుత్వం అంటారు. గత ప్రభుత్వం ఆడి పంచదార వచ్చి నిల్వుంచి ప్రభుత్వం పోయింది. మరి ఆ పంచదార అమ్మిన డబ్బు డబ్బులు తీసుకొచ్చారు, అది రైతులకు ఇవ్వాలి కదా. సుమారు ఆరు ఏడు కోట్ల రూపాయలు అది వర్కింగ్ క్యాపిటల్ కింద వాడుకున్నారు తప్ప రైతులకు ఇవ్వలే. అది కాక చెరుకు కార్మికులకి ఇవ్వాల్సిన ఒక ఏడు కోట్లు ఈ ఈ జీతాలు బత్యాలు ఈ సీజన్లోనూ మరి ఫ్యాక్టరీ అది ఇవ్వలే. అంటే ఏంటి, ఎందుకు ఆ కక్ష రైతుల మీద? ఎందుకు మీకు వ్యవసాయం మీద ఎలాగా మీకు ఉంది నానుడి, వ్యవసాయం అంటే శుద్ధ దండగా అని. ఈ విధంగా బాధ్యత లేకుండా రైతులను ఇబ్బంది పెడుతున్న ఈ పరిస్థితి. ఏమనంటే ఆ ప్రభుత్వాలు గత ప్రభుత్వం గత ప్రభుత్వాలతో లెక్క పెట్టుకుంటే రైతులకి ఏ రకంగా చూసుకున్నట్టు వస్తే మార్కెట్ ఇంటర్వెన్షన్ పెట్టాం, సుమారు మూడు వేల కోట్ల రూపాయలు నిధులు పెట్టాం, ఇలాంటి కలామిటీలు వస్తే ఆదుకున్నాం. ఎక్కడ ఇలాంటి పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితి ఎప్పుడు దాపరించి మా అప్పుడు. ఇవాళ మిర్చే కాదు, అబ్బా గుంటూరు కృష్ణా జిల్లాలో అటు వెళ్తే పొగాకు కూడా అదే పరిస్థితి. ఏది చూసుకున్నా మాటలే తప్ప ఏవో వారికి ఉన్న ఈ రెండు మూడు ప్రచార మా తప్ప, వాళ్ళు ఇస్తున్న ప్రచారం తప్ప గ్రౌండ్ లెవెల్లో కనిపించట్లే. నేను చెప్పింది వాస్తవమా కాదా చెప్పమనండి. వెళ్ళండి, పదండి చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి, అక్కడ రైతులు చెరుకు రైతులు పడుతున్న ఇబ్బందులు చూడండి. పదండి, అనకాపల్లి ప్రాంతం అంతా తిరుగుదాం. లేదు వెళ్ళి చూడండి గుంటూరు మార్కెట్ యార్డ్లో ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయో. మేము చెప్పింది అవాస్తవం అయితే వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి, అగో అబద్ధం, బొత్స సత్యనారాయణ గారు చెప్పింది అబద్ధం, ఇదిగో మీ ఇన్ని వేల ఇన్ని వేల వేల టన్నుల్ని మేము పర్చేజ్ చేసాం, క్వింటాల్ పర్చేజ్ చేసాం అని చెప్పండి. అరటి పండుగ మద్దతు ధర లేదు, టమాటో పండితే టమాటాకు లేదు. ఇదేమి ఒక సంవత్సరం పండిన పంటలు కాదు కదా, కొత్త పంటలు ఏం కాదు కదా. అనాదిగా ఒక సిస్టము ఈ రాష్ట్రంలో ఉంది కదా. వ్యవస్థ పుట్టి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి ఒక వ్యవస్థ పనిచేస్తుంది కదా, ఒక సిస్టమ్ డెవలప్ అయ్యేది కదా. ఆ కార్యక్రమాల్ని కొద్దిగా ఇంప్రూవ్ చేసుకొని చేయడానికి ఏమొచ్చింది ఇబ్బంది? ఊరికి హామీలు ఇచ్చారు కదా. హామీలతో కాదు, చేతల్లో చూపెట్టండి. మీ హామీలు ప్రజలకు అర్థమైపోయాయి. ఇంకోసారి మోసపోయామని దఫా దఫాలుగా మోసపోతున్న నేపథ్యంలో ఈసారి మళ్ళీ మోసపోయామని అప్పుడే ప్రజలు మైండ్ మేకప్ చేసుకున్నారు, ఇది మోసపూరితమేనని. వాస్తవంగా ఈ వీటికేమి వీటికేం పెద్ద ఎక్స్పెండిచర్, పెద్ద నిధులు అవసరం లేదు కదా ఈ పని చేయడానికి. సొరపేటలో రైతులను ఆదుకోవడానికి ఇది వందల కోట్లు అవసరం లేదు కదా. ఆ ప్రాంతంలో రైతాంగానికి కొంత అవసరం తీర్చడానికి లేదు. మిర్చి మిర్చి రైతులను ఆదుకోవడానికి మీ దగ్గర వందల కోట్లు అవసరం లేదు కదా. లేదు అరటి రైతులకి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి ఏ చెన్నైయో ఏ ఏ బెంగళూరులో దగ్గరున్న పట్టణాలకు పంపించి వాటిని అమ్మించుకునే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయడానికి దానికి వందల కోట్లు అవసరం లేదు కదా.
ఏ విజయవాడ ఏ విశాఖపట్నం తీసుకొచ్చి దాన్ని అమ్మించుకోవడానికి అవసరం లేదు కదా, ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జే కదా, అంతకంటే ఏమవుతుంది ఎక్స్పెండిచరు? ఎందుకంటే ఏంటి, మీకు చిత్తశుద్ధి లేదు. చేయాలనే, రైతును ఆదుకోవాలనే ఒక ఆలోచన కానీ ఓ తపన కానీ మీలో లేదు. సరే మా పని అయిపోయింది కదా, ఎలా పోతే పోతారులే అనే ఒక అలసత్వం.